సబితా ఇంద్రారెడ్డి అసెంబ్లీలో లా చిన్న పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంది. ఆమె ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉన్నప్పుడు జరిగిన వ్యవహారం మీకు వినిపిస్తా చూడుర్రి. మరి అదేవిధంగా ఆమె ఏమంటున్నది, స్కూల్లో పిల్లలకు ఎలకలు కొరుకుతున్నాయి, బయట పోతే కుక్కలు కరుస్తున్నాయి అని చెప్తుంది. ఆమె విద్యామంత్రి ఉన్నప్పుడు ఇదే బీఆర్ఎస్ ప్రభుత్వంలో పిల్లలతోని హాస్టళ్ళల్లో బాసాన్లు తోమిపించిర్రు, వంటలు వండిపించిర్రు. మరి అదేవిధంగా ఆమె సొంత కాన్స్టిట్యున్సీల మీర్పేట్ పోలీస్ స్టేషన్ల ఏదైతే పిల్లలకు అన్నంలో రాళ్ళు, పురుగులు, బల్లులు పడుతుంటే నాలుగో తరగతి పిల్లలు పోయి ప్రిన్సిపల్ మీద కంప్లైంట్ ఇచ్చిర్రు. ఇవాళ ఆమె లావు మాట్లాడుతుంది అసెంబ్లీలో, నేను అబద్ధం చెప్తలేను, ఆ వీడియోలు చూడుర్రి కావాలంటే.
ఒక్క పారి మీరు ఆ వీడియో చూడుర్రి. పిల్లలు బాసాలు తోముతుర్రు, కూరగాయలు కట్ చేసుకుంటారు, వంట చేసుకుంటారు, చూడు.
చూడు చూడు చూడు, వంటలు చేస్తున్నారు చూడు పిల్లలు. ఇలా ప్రభుత్వం ఉన్నప్పుడు చూడు
మాకు వర్కర్స్ లేక మాకు ఇప్పుడు మాక్సిమం టూ డేస్ లో ఎగ్జామ్స్ ఉన్నాయి. అందువలన మాకు అసలు ప్రాపర్ స్టడీ చదువుకోవడానికి టైం లేదు. కాబట్టి వర్కర్స్ కంపల్సరీ కావాలి. మేమే వంట చేస్తా ఉంటే మా టీచర్స్ వంట చేస్తే మాకు వాళ్ళు చెప్పడానికి వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, చదవడానికి మాకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి వే- ఎవరిది వాళ్ళకి వర్కర్స్ కావాలని అనుకుంటున్నాను.
చూడు మీర్పేట్ పోలీస్ స్టేషన్లో జరిగిన సంఘటన చూడు.
చూసిరు కదా వీడియో.
మీర్పేట్ పోలీస్ స్టేషన్లో పోయి పిల్లలు నాలుగో తరగతి చదివే పిల్లలు కంప్లైంట్ ఇచ్చారు. చూడు
మీర్పేటలో ఉన్న పురుగులు దొడ్డు దొడ్డు రాళ్ళు వస్తున్నాయని నాలుగో తరగతికి చెందిన ఒక చిన్న పాప పోయి మీర్పేట్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది. ఆ ఏరియా ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి ఆమెకు సంబంధించిన శాఖ మంత్రి వర్యులే. రాష్ట్ర ప్రభుత్వానికి ఇంతనన్న సిగ్గుచేట లేదు. ఒక చిన్న పాప పోయి కంప్లైంట్ ఇచ్చింది. మళ్ళీ అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గతం ఎన్నికలల్లా ప్రతి జిల్లాలో పోయి చెప్పిండు, టీఆర్ఎస్ ప్రభుత్వం అధిక.
చూసిర్రా ఇట్లా ఉన్నది ఈమె లంగేవారం వీళ్ళయి. ఆరు ఆమె అసెంబ్లీలో లావు పేదో తోపు మాటలు మాట్లాడుతుంది, కుక్కలు కరుస్తున్నారు. మీరు ఏకంగా బియ్యంలో రాళ్ళు, బల్లులు, జిల్ల పురుగులు వేసిర్రు. ఎంతోమంది పిల్లలు హాస్పిటల్లో పడ్డరు. చూసిర్రు కదా. ఇంకా ఇంత పెద్ద మాట్లాడుతుర్రు వీళ్ళు అసెంబ్లీలో, ఇంత సిగ్గాను ఉండాలి వీళ్ళకని నేను అంటున్నా.